మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
Welcome to SumanTV, నేను మీ నవీన్. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒక వీడియో అయితే వైరల్ అవుతా ఉంది. ఒక సిలిండర్ అయితే పేలి, కానీ అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులు మాత్రం ఏం కాలేదు. అది సిలిండర్ పేలిందా లేదంటే గ్యాస్ లీక్ అయిందా, అసలు అది ఎక్కడ జరిగింది అన్నది అయితే ఇప్పటికైతే బహిర్గతం కాలేదు. కానీ మనం చేసే ప్రయత్నం ఏంటంటే ఇట్లాంటి సందర్భాల్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సిలిండర్ నిజంగానే లీక్ అయినప్పుడు మనం ఏం చేయాలనేది అయితే ఇక్కడ ఉన్న హెచ్పి గ్యాస్ వద్ద అయితే మనం ఉన్నాము. ఇక్కడ ఉన్న టెక్నీషియన్స్ తో మాట్లాడదాం, అసలు అక్కడ ఏం జరిగి ఉండొచ్చు, మనం ఇట్లాంటి మన ఇళ్లలో కూడా ఇట్లాంటి పరిస్థితి వస్తే మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. అన్న నమస్తే అన్న. అన్న మీ పేరేనా?
నమస్తే సార్, చెప్పండి. చక్రవర్తి అండి.
చక్రవర్తి. మీ పేరండి?
చందు.
చందు గారు. ఓకే సార్, ఇప్పుడు ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, మీరు కూడా చూసుంటారు.
అవునండి.
అసలు అక్కడ ఏం జరిగింది అంటే గ్యాస్ లీక్ అవ్వడం వల్ల అక్కడ మంటలు వచ్చాయా, లేకపోతే సిలిండర్ ఏమైనా పేలి ఉంటుందా?
సిలిండర్ పేలే అవకాశం ఉంటుందండి. సిలిండర్ పేలడం కాదు. మనం చూసిన వీడియోలో ఎలా ఉందంటే సిలిండర్కు రెగ్యులేటర్ ఉంది, రెగ్యులేటర్కి పైప్ ఉంది.
ఓకే
మామూలుగా స్టవ్కున్న పైప్ ఒరిజినల్ పైప్ అయితే అంత ఈజీగా రాదండి. అది కంపెనీ సురక్ష పైప్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇప్పుడు HP gas సురక్ష పైప్ అని ఉంటుంది అనమాట.
yes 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 అవును.
అది ఏదైతే అది భారత్ అయితే భారత్, ఇండియా అయితే ఇండియన్, హెచ్పి అయితే HP, దాని కంపెనీ పైప్ ఉంటుంది అనమాట.
Yes yes yes
ఆ కంపెనీ నుంచి అంత ఈజీగా రాదు, స్టవ్ నుంచి అంత ఈజీగా రాదు.
ఓకే ఓకే ఓకే
అయితే డూప్లికేట్ పైప్ అనుకోండి వచ్చే Chance ఉంటుంది.
okay. ఒకసారి మనం కంపెనీ పైప్కి అంటే ఎట్లాంటి ఇవి ఉన్నాయి మనం చూద్దామండి, ప్రికాషన్స్ ఏమున్నాయి.
కంపెనీ పైప్ అనుకోండి సార్, ఇది పైన ఆరెంజ్, ఓకేనా, ఇది మధ్యలో రబ్బర్ ఉంటుంది, ఈ మిడిల్ ఏమంటుంది స్టీల్ మెస్ ఉంటుందండి ఇది, ఓకేనా.
ఓకే ఓకే ఓకే
ఇది ఒక్కసారి మనం పైప్ ఫిట్ చేస్తాం అనుకోండి మళ్ళీ తీయడం చాలా కష్టం.
ఓకే ఓకే. అంటే ఇది సిలిండర్కి గ్యాస్ కనెక్షన్కి వస్తుంది.
స్టవ్కి స్టవ్ కనెక్ట్ అయి ఉంటుంది సార్ ఇది, ఓకేనా.
ఓకే
మనకి డూప్లికేట్ పైపులు కూడా సేమ్ యాజ్ ఇట్లాగే ఉంటాయి,
యాస్టీసే ఉంటాయి, కాకపోతే ఏమవుద్దంటే తెలిసిపోతుంది అన్నమాట. ఇది ఈ లోపల మనం ఇది పైపు కట్ చేస్తే కటింగ్ అవ్వదు, ఓకేనా,
ఓకే ఓకే
వాటికి గ్రిప్ ఉండదు డూప్లికేట్ పైపులకి.
గ్రిప్ ఉండదు.
ఓకే.
ఇదేంటంటే ఒకసారి మనం ఫిక్స్ చేసామంటే రాదు.
లాగితే స్టవ్ నుంచి లాగితే రాదు. దీని మీద మెయిన్ దీని మీద ఎక్స్పైర్ ఉంటుంది సార్ ఫస్ట్ కంపల్సరీ.
ఓ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
దీని మీద కంపల్సరీ చేంజ్ బిఫోర్ ఉంటుందండి. ఒక పైపు కంపెనీ పైప్ తీసుకుంటే 5 సంవత్సరాల దాకా ఉంటుంది సార్ ఇది, ఓకేనా.
ఓకే ఓకే ఓ ఓకే ఎస్ 2030 వరకు మనకు కనపడతా ఉంది.
ఇదిగోండి, ఇది ఎప్పుడు దాకా ఉంది చూడండి, రీప్లేస్ బిఫోర్ 2030, ఇది 5 years వరకు.
మార్చ్ 5 years వరకు ఉంటుంది.
నెక్స్ట్ ఏంటంటే ఈ పైపుని డిస్టర్బ్ చేయకూడదు సార్ మెయిన్.
ఓకే ఓకే
మనం యాసిడ్ మళ్ళీ కట్ చేయడం కానీ దీన్ని మళ్ళీ కాల్చడం కానీ అటువంటి ఏమీ చేయకుండా ఉంటే కనుక కంపెనీ పైపు 5 సంవత్సరాల దాకా ఉంటుందండి.
ఓకే.
అదే డూప్లికేట్ పైప్ అనుకోండి గ్రిప్ ఉండదు,
వాళ్ళు అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. ఒకవేళ వాళ్ళు బయట తీసుకున్నా కూడా ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉంటుంది డూప్లికేట్ అని.
ఎక్స్పైరీ ఉంటుందండి,
దానిపైన కూడా ఉంటుంది.
Okay okay
expiry ఉంటుంది, లోపల గ్రిప్ ఉండదు మెయిన్.
yes yes yes.
ఇప్పుడు మనం చూసిన వీడియోలు ఎలా ఉందంటే అది పైప్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి.
బయటికి వచ్చేసింది మొత్తం అంతా ఇది ఇది
ఎందుకంటే ఈ సిలిండర్లో రెగ్యులేటర్ ఫెయిల్ అయింది అనుకోండి, వచ్చే ప్రెజర్కి అది ఊడిపోయి ఉండొచ్చు.
okay.
ఎందుకంటే పైపు డూప్లికేట్ అయితే కనుక కంపెనీ పైప్ అయితే కనుక రాదు, ఛాన్స్ లేదు.
Yes అట్లా రాదు.
ఓకేనా? డూప్లికేట్ పైప్ అయితే కనుక వచ్చేసి ఉంటే అవకాశాలు ఉన్నాయి దానివల్ల.
ఓకే ఓకే, మొత్తానికి అక్కడ సిలిండర్ అయితే పేర్లేదు కదండి?
ఓకేనా? సిలిండర్ ఎప్పుడు పేలదు సార్, సిలిండర్ ఎప్పుడు పేలదు.
పేలదు.
అంటే పేలడానికి చాలా టైం పడుతుంది అనమాట సిలిండర్ పేలాలంటే, ఇది కెపాసిటీ బట్టి
కెపాసిటీ ఉంటుంది. ఒక్కసారిగా పేలాలంటే అది ఛాన్స్ లేదు దానికి. దానికి ఒక హీట్ ఒక రేంజ్ లో హీట్ వచ్చినప్పుడు అప్పుడు బ్లాస్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఆ వీడియో మీరు చూసారు కదన్నా, సో వాళ్ళది సిలిండర్ వచ్చేసి బయట ఉంది. సో ఆ మొత్తం గ్యాస్ అంతా లీక్ అవుతూ ఉంది, కానీ లోపల నుంచి మంటలు వచ్చాయి.
అవును
అంటే లోపల ఏదైనా అక్కడ లైటింగ్ ఏమైనా ఉన్నా కూడా, అంటే వేరే చిన్న దీపం లాంటిది వెలిగినా కూడా అట్లా బ్లాస్ట్ అయి ఉండొచ్చా?
ఉండొచ్చు,
అవునండి, ఆ మంటలన్నీ
అంటే ఆ మంటలు అనేవి అట్లా ఫ్లో అయింది.
అవును.
వ్యాపించినాయి అక్కడి నుంచి.
ఎందుకంటే మనకి
అక్కడ మనకి ఇప్పుడు పైపు చాలా సేపు లీక్ అయింది అక్కడ.
అవునవును,
ఆ గ్యాస్ అంతా ఫామ్ అయిపోయింది రూమ్ అంతా. ఆ గ్యాస్ ఫామ్ అయ్యి ఆ రూమ్ లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఏదైతే దీపము, క్యాండిల్, అగరబత్తి ఏదైనా ఉండొచ్చు, అది అక్కడ క్యాచ్ చేసుకొని ఇటు వచ్చేసరికి టైం పట్టింది మనకి.
మనం అట్లాంటి టైంలో చిన్న ఫ్యాన్ స్విచ్ చేసినా కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అదే మెయిన్ మిస్టేక్ సార్. అది మెయిన్ మిస్టేక్ ఏంటంటే మనం గ్యాస్ ఎప్పుడైనా లోపల స్టోర్ లీక్ అయినప్పుడు, స్టోర్ అయినప్పుడు ఎప్పుడు కూడా స్విచెస్ ఆన్ లో ఉంటే ఆన్ లో ఉంచాలి, ఆఫ్ లో ఉంటే ఆఫ్ లో ఉంచాలి.
Yes, okay okay,
మనం ఎప్పుడు కూడా touch చేయొద్దు. అదే main big mistake అదే సార్.
okay, yes yes, on చేయకు.
ఎప్పుడు కూడా స్విచెస్ ఎప్పుడు కూడా మనం టచ్ చేయొద్దు. మనం ఆఫ్ లో ఉంటే అంతే, ఆఫ్ లో ఉంచాలి సార్ ఫస్ట్.
అదే ఆన్లో ఉంటే ఆన్లోనే ఉంచాలి, ఆఫ్లో ఉంటే ఆఫ్లో ఉంచాలి. ఓకే,
అది మెయిన్ కంపల్సరీ సార్. ఓకేనా? మెయిన్ ఏంటంటే మెయిన్ మనం ఫస్ట్ చేయాల్సింది, మనం చూసిన వీడియోలో ఏమవుతుందంటే regulator of చేయలేదు ఫస్ట్.
yes, okay, yes,
ఎప్పుడైనా గ్యాస్ వచ్చినప్పుడు ఇమీడియట్లీ రెగ్యులేటర్ ఆఫ్ చేయాలి. ఓకేనా? లేదు ఇంకొంచెం ధైర్యం చేస్తే కనుక క్యాప్, వైట్ క్యాప్ సార్, ఇది ఈ వైట్ క్యాప్ చాలా important.
okay, yes, okay,
regulator తీసేసి ఆ క్యాప్ పెట్టేసి.
రెగ్యులేటర్ తీసేసి క్యాప్ పెట్టేసుకుంటే ఫుల్ సేఫ్టీ.
క్యాప్ పెట్టేసేయచ్చు.
అది కొంచెం గ్యాస్ ఉంటుంది, బయటకు వెళ్ళిపోద్ది.
ఓకే ఓకే,
డోర్లు ఓపెన్ చేసి పెట్టుకుంటే గ్యాస్ బయటకు వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు సార్.
అవును అవును, ఎస్
మెయిన్ అక్కడ ఏమైందంటే రెగ్యులేటర్ ఆఫ్ చేయలేదు. మెయిన్ రెగ్యులేటర్ ఆఫ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సార్ ఫస్ట్.
ఎస్, ఇప్పుడు ఆ వీడియోలో మనం చూసాం కదండి, అంటే మామూలుగా గ్యాస్ అయితే లీక్ అయింది కానీ సిలిండర్ పేలలేదు. అసలు సిలిండర్ అనేది ఏ సందర్భంలో పేలుతుంది?
అవును, సిలిండర్ పేలడానికి సార్ చాలా టైం పడుతుంది. ఎందుకంటే గ్యాస్ ఆ రూమ్ అంతా స్ప్రెడ్ అయి ఉంది అప్పటికే.
ఓకే,
స్ప్రెడ్ అయినప్పుడు మంటలు అంటుకున్నాయి. మంటలు అంటుకొని మొత్తం లోపల ఉన్న మెటీరియల్స్ అన్ని ఫైర్ అయిపోతున్నాయి అనుకోండి. ఆ మధ్యలో సిలిండర్ ఉంది, ఆ వేడికి ఇది చాలా టైం తీసుకుంటుంది సిలిండర్ బ్లాస్ట్ అవ్వడానికి.
ఎస్,
లోపల గ్యాస్ ఉండి ఉంటే చాలా టైం తర్వాత సిలిండర్ ఒక రేంజ్ లో వేడెక్కిన తర్వాత అప్పుడు బ్లాస్ట్ అవుతుంది.
ఓకే, ఓ, ఇది కూడా చాలా హీట్ ఎక్కాలి, కానీ చాలా ఇది మెటీరియల్ గట్టి మెటీరియల్ కదా.
అవును, హీట్ ఎక్కాలి, చాలా గట్టి మెటీరియల్. అవును,
ఇంట్లో అన్ని ఫైర్ అవుతున్నప్పుడు సిలిండర్ ఇంట్లో స్టోర్ ఉందనుకోండి సార్, సిలిండర్ ఉంటే కనుక అప్పుడు బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే,
అది ఖాళీ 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 తర్వాత బ్లాస్ట్ అవుతుంది సార్.
అంతే అక్కడ.
ఇప్పుడు కొద్ది మంది ఇళ్లలో 2 సిలిండర్లు వాడుతూ ఉంటారు చాలా వరకు కూడా.
అవును అవును,
అంటే ఒక సిలిండర్ లీక్ అయింది, ఇంకో సిలిండర్ కూడా ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందా? దాని పక్కనే ఉండొచ్చు, కిచెన్ లోనే పక్కనే పెడతా ఉంటారు.
పక్కనే ఉంటే ఇది లీక్ అయ్యి మనకి ఇప్పుడు మనం అనుకున్నాం కదా సార్, ఫైర్ అవుతున్నప్పుడు ఫైర్ అయింది అనుకోండి, ఈ లీక్ అయిన సిలిండర్ మంటలు అంటుకొని అది కాలుతూ దాని పక్కన ఇది కూడా ఉంటే మటుకు ప్రాబ్లమే,
అనుకున్నాం కదా, ఫైర్ అయినప్పుడు అది ఇంకా
ఓకే, ఇంకా హెవీ అవుతుంది.
హెవీ అవుతుంది. అది కూడా గ్యాస్ ఉన్న సిలిండర్ అయితే మనకు
ఓకే ఓకే. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు భయపడిపోతూ ఉంటారు. ఫస్ట్ వాళ్ళ మైండ్ ముందు పనిచేయదు.
మెయిన్ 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 ఇప్పుడు అక్కడ
అవును.
సో అట్లాంటి వాళ్ళు రేపు అనే రోజు ఎప్పటికైనా ఎవరి ఇళ్ళలోనే ఇట్లాంటివి జరిగితే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అయితే మనం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
జరిగింది
సో ఈ రెగ్యులేటర్ అనేది అయితే ఆఫ్ చేయడం అయితే కంపల్సరీ.
కంపల్సరీ
అదేవిధంగా ఏదైనా కావచ్చు, అది లైట్ స్విచ్ కావచ్చు, ఫ్యాన్ స్విచ్ కావచ్చు, ఆన్లో ఉంటే ఆన్లోనే ఉంచండి, ఆఫ్లో ఉంటే ఆఫ్లోనే ఉంచండి. అదేవిధంగా ఇట్లాంటి పైప్స్ కూడా ఏంటంటే మనకి అది మీరు వాడే సిలిండర్ ఏదైనా కావచ్చు, హెచ్పి కావచ్చు, భారత్ కావచ్చు, ఇండియన్ కావచ్చు, ఏదైనా సరే అక్కడ స్టోర్లో ఇస్తూ ఉంటారు. అంటే ఆ ఆఫీస్లోనే వాళ్ళు ఇస్తారు. అట్లాంటిది మాత్రమే యూజ్ చేయండి. దీని మీద ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది, ఆ డేట్ని కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. సో దీనికి సంబంధించి ఇంకా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా ఏమన్నా ఉన్నాయండి ప్రికాషన్స్?
ప్రికాషన్స్ అంటే
ప్రికాషన్స్ ఏంటంటే మెయిన్ వాడాల్సింది కంపెనీ పైప్ వాడాలి సార్. కంపెనీ మరి ఏదైతే ఏజెన్సీలో భారత్ ఇండియన్ హెచ్పి ఏజెన్సీలో కంపెనీ పైపే తీసుకొని వాడాలి సార్.
ఓకే, ఎస్ ఎస్, తీసుకోకూడదు.
బయట షాపుల్లో ఎక్కడ పర్చేజ్ చేయకూడదు. మెయిన్ డూప్లికేట్ పైపులు అనేవి పర్చేజ్ చేయకూడదు.
ఎస్,
మనం తెలిసిపోతుంది, పైప్ గ్రిప్ అనేది తెలిసిపోతుంది మెయిన్.
అవును అవును,
ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే కంపల్సరీ కూడా రెగ్యులేటర్ అనేది నైట్ ఆఫ్ చేసుకోవాలి సార్. కంపల్సరీ కూడా, కంపల్సరీ నైట్ ఆఫ్ చేసుకోవాలి.
నైట్ ఆఫ్ చేసేయాలి. ఓకే సార్, ఇప్పుడు ఈ గ్యాస్
వర్క్
దాంతోపాటు మీరు ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఇప్పుడు చాలా మంది ఏంటంటే వంట అయిపోగానే ఇప్పుడు చాలా మంది కిచెన్లో పూజ గది ఉంటుంది అన్నమాట.
కిచెన్లో వంట అయిపోగానే ఆఫ్ చేస్తారు.
అవును సార్, అవును, వెలుగుతూ ఉంటుంది.
ఆ దీపం వెలుగుతూ ఉంటుంది,
ఎస్ ఎస్.
ఇక్కడ చిన్న ప్రాబ్లం అయినా కూడా ఏమవుతుందంటే వచ్చి ఫైర్ అవుతుంది అన్నమాట.
ఓ, అంటే అది మనం దాని దగ్గరే ఉండాల్సిన పని లేదు, ఆ స్ప్రెడ్ అవుతుంది ఆ ఎయిర్.
పని లేదు, స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. ఆ స్టోర్ అయింది అనుకోండి, అది కొంచెం ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓ ఎస్ ఎస్, చాలా మంది కిచెన్ లో దేవుని కూడా ఖచ్చితంగా ఉంటా ఉంటది.
ఇప్పుడు ఆ వీడియోలో కూడా ఫైర్ పైనుంచి వచ్చింది, మీరు గమనించారా?
చాలా మంది ఇళ్ళలో
అవును అవును, ఎస్ ఎస్
అప్పుడు దాకా అంత గ్యాస్ అంతా ఫామ్ అయిపోయింది కింద. యాక్చువల్లీ గ్యాస్ లీక్ అయినప్పుడు మొత్తం కిందే ఉంటది. ఆ ఫైర్ ఎక్కువ గ్యాస్ ఎక్కువ లీక్ అయిపోయి ఫామ్ అవ్వడం, పైనుంచి మంట అంటుకోవడం టైం పట్టింది అక్కడ.
ఎస్. కొద్దిమంది అసలు తెలియని వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, ఇది చూడండి సిలిండర్ ఎక్కడుంది, ఎక్కడి నుంచో మంట వస్తా ఉంది, ఇది ఒక ఫేక్ వీడియో, ఏఐ వీడియో. అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ చూస్తూ ఉంటే సార్ టెక్నాలజీ ప్రకారం ఇది ఏఐ వీడియోనా రియల్ వీడియోనా అనేది కూడా కనుక్కోవడానికి కష్టంగా ఉంది.
అవును చూసా, అది కూడా ఉంది.
మొత్తంగా real గా జరిగిందే కదా సార్ అది?
అది real 100% real video sir,
రియల్
okay okay, 100% రియల్ గా జరిగింది.
real video, అది రియల్ వీడియో.
అక్కడ గ్యాస్
మనకు గ్యాస్ లీక్ అయ్యే టైంలో స్మెల్ బట్టి ఐడెంటిఫై చేయొచ్చా సార్? ఇందులో అసలు ఏ
ఐడెంటిఫై
స్మెల్ వస్తుంది సార్, స్మెల్
కెమికల్ లాంటివి ఉంటాయండి?
గ్యాస్ లో మనకు స్మెల్ రావడానికి ఒక రకమైన లిక్విడ్ కలుపుతారు.
ఒక లిక్విడ్ ఉంటుంది లోపల,
ఓకే ఓకే,
మనకు మామూలుగా అయితే గ్యాస్ అసలు స్మెల్ ఉండదు, మనకి
అది స్మెల్ ఐడెంటిఫై చేస్తుంది అన్నమాట మామూలు.
స్మెల్ ఉండదు,
అసలు స్మెల్ ఉండదు.
జస్ట్ మనకి ఇది ఏదైతే డేంజర్ కాబట్టి గ్యాస్ అనేది మనం ఐడెంటిఫై చేయడం కోసం అది గ్యాస్ స్మెల్ అనేది వస్తుంది అన్నమాట.
Smell better. Okay, ఎస్
ఓకేనా? ఏ గ్యాస్ అయినా కూడా స్మెల్ వస్తుంది అన్నమాట.
గ్యాస్ లీక్ అయినా మనం దాన్ని అబ్జర్వ్ చేయలేం, బయటికి కనపడదు కదా అది.
ఎస్. ఒకవేళ సిలిండర్ తీసుకునేటప్పుడు కొనే ముందు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అది ఏ కంపెనీ సిలిండర్ అయినా కావచ్చు, ఎందుకంటే ఇక్కడ దీని మీద ఒక నెంబర్స్ అనేవి ఉంటాయి. ఆ నెంబర్స్ దేనికి సంకేతం అండి?
నెంబర్స్ అంటే మామూలు ఇందులోని ABCD ఉంటాయి సార్.
ఓకే
ఓకేనా? అంటే ఒక్కొక్క ఏ అంటే 3 మంత్స్, బి అంటే 3 months,
ఒక్క నిమిషం మేడం, నేను కాల్
okay
C 3 months, D 3 months.
అలాగా మొత్తం 12 మంత్స్.
4 12. ఓకే.
ఓకేనా? ఇది డి, దీని మీద డి ఉంది చూసారా?
Yes yes
ఓకేనా? ఇది లాస్ట్ 4 మంత్స్ మాట.
లాస్ట్ 4 మంత్స్
yes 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 okay.
ఓకేనా?
అంటే ఇక్కడ ఇది ఇయర్ సంకేతం
అది
ఇది ఇయర్
అండి,
ఇయర్.
సంకేతం సార్, ఇయర్.
26.
ఓకేనా?
Okay okay.
ఇది
దీని తర్వాత కూడా మనకు సిలిండర్ మళ్ళీ వాళ్ళు రీచెక్ చేసి మళ్ళీ డేట్ వేస్తారు.
ఓకే, సిలిండర్
ఓకేనా?
ఎందుకంటే బాగుందంటే మళ్ళీ దాన్ని రీచెక్ చేస్తారు,
బాగుందంటే రీచెక్ చేసేస్తారు.
చేసుకోవాలి.
చెక్ చేసి మళ్ళీ ఆ డేట్ చేంజ్ చేస్తారు.
ఓకే, కొనేటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ
ఓకేనా?
గ్యాస్
కొన్ని నెంబర్స్ ఉంటాయి, ABCD అని.
దానికి
అదేవిధంగా ఇక్కడ వెయిట్ వచ్చేసేసి ఇది 15.5 ఉంది. దీని తర్వాత ఇయర్ ఇది ఒకటి మనకు మెన్షన్ చేస్తా ఉన్నారు, 2026 వరకు ఇది ఉంది అని చెప్పేసి. ఇవైతే ఖచ్చితంగా చూసి తీసుకోండి. మీరు మామూలు ఏంటంటే ఎట్లాగూ మనం గోడౌన్ నుంచి తెచ్చుకున్నా లేదంటే ఆఫీస్లో మనం వచ్చేసేసి బుక్ చేసినా ఖచ్చితంగా ఈ డేట్ ఉన్నవే ఇస్తారు. కానీ బయట కొద్దిమంది కమర్షియల్గా వాడుతూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళది మాత్రం జాగ్రత్తగా చూసి తీసుకోండి. సార్ ఇంకోటి ఏంటంటే కొద్దిమంది బాత్రూమ్లలోనే సిలిండర్లు పెట్టుకుంటా ఉంటారు. సో గీజర్ లాంటివి వాడుతూ ఉంటారు. అది ఏంటంటే చట్ట ప్రకారం అయితే అది నేరము, వాడకూడదు.
వాడకూడదు
వాడకూడదు.
కానీ అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది ఎందుకు వాడకూడదు అంటారు అసలు?
యాక్చువల్ అయితే, అసలు వాడకూడదు అండి, అది వాడకూడదు బాత్రూంలో. ఎందుకంటే మనకు వెంటిలేషన్ ఉండదు అక్కడ లోపల. గ్యాస్ సిలిండర్ ఎప్పుడైనా మనకు వెంటిలేషన్ ఉన్న ప్లేస్లోనే సిలిండర్ ఉండాలి. కిచెన్లో కానీ లేదంటే బాల్కనీలో కానీ వెంటిలేషన్ ఉన్న ప్లేస్లోనే పెట్టుకోవాలి. గ్యాస్ లీక్ అయింది అనుకోండి, లోపలంతా ఫామ్ అయిపోయి అది మళ్ళీ బ్లాస్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఈ వీడియోలో వాళ్ళ అదృష్టం ఏంటంటే రెండు డోర్లు కూడా తెరిచి ఉన్నాయి. మనం వీడియోలో చూడొచ్చు, పక్కన వీడియో కూడా ప్లే అవుతా ఉంటది.
తెరిచి ఉన్నాయి,
ఆ వీడియోలో చూడొచ్చు, ఒక డోర్ అయితే పూర్తిగా ఓపెన్ లో ఉంది, ఇంకోటి కూడా కిచెన్ డోర్ కూడా ఓపెన్ లోనే ఉంది.
ఓపెన్ ఉంది.
ఇటు సైడ్ నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, ఇటు సైడ్ నుంచి ఒక లేడీ పెద్ద ఆవిడ వచ్చింది. సో ఆ మంటలు అనేవి కిచెన్ లో నుంచి మొత్తం అట్లా స్ప్రెడ్ అవుతూ సిలిండర్ వరకు వచ్చాయి. వాళ్ళ అదృష్టం కొద్దీ ఆ సిలిండర్ పేలలేదు. సో దానివల్ల వాళ్ళు ప్రాణాలతో బ్రతికి బట్టగట్టారు.
సరే,
సో ఇది మొత్తం మీద చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే ఇట్లాంటి సిలిండర్లు లీక్ అయ్యాయి అని అంటే మాత్రం రెగ్యులేటర్ దగ్గర ముందు ఆఫ్ చేయండి. కంగారు పడిపోయి మీరు పరుగులు పెట్టేసి ఆ సిలిండర్ ఒక చోట మీరు ఇంకో చోట ఉన్నారంటే మొత్తానికి బ్లాస్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ హెచ్పికి సంబంధించిన మన టెక్నీషియన్స్ అయితే చెప్తా ఉన్నారు. సో ఇంకా చివరి మాటలు ఏమైనా చెప్పే ఉన్నాయా సార్? ఇంకా ఏదైనా మాట్లాడతారా?
నెక్స్ట్ ఏంటంటే సిలిండర్ కూడా నెక్స్ట్ సార్, మనం డెలివరీ ఇచ్చినప్పుడు కూడా సిలిండర్ ఒక్కసారి వీలైతే కనుక క్యాప్ ఉంటుంది సార్, సీల్ వస్తుంది కదా, సీల్ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేయించుకోవడం బెస్ట్ సార్.
ఎస్ ఎస్.
అది సీల్ ఓపెన్ చేసి
ఓకే, ఎట్లా చేయాలి అది?
రెగ్యులేటర్ పెట్టి
రెగ్యులేటర్ కూడా చెక్ చేయించుకోవాలి. లోపల ఇవి ఉంటుంది సార్, ఓరింగ్ ఉంటుంది అన్నమాట.
అవును.
ఈ ఓరింగ్ కూడా చెక్ చేయించుకోవాలి సార్. ఫస్ట్ రెగ్యులేటర్ పెట్టి ఆన్ చేసి చెక్ చేయించుకోవాలి కంపల్సరీగా సార్.
ఓకే. అక్కడ అంటే మన దగ్గరికి వచ్చిన దించేటప్పుడు వాళ్ళతోనే చేయించుకోవాలి.
డెలివరీ ఇచ్చినప్పుడు చెక్ చేయించుకోవాలి.
ఎస్.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు మనం సీల్ ఓపెన్ చేసేస్తాం కదా, ఏం ప్రాబ్లం లేదా, ఇప్పుడు వాడడం 3 మంత్స్ వాడతాం, 4 మంత్స్ వరకు వాడతాం అంటే ఏం ప్రాబ్లం లేదండి.
అవును అవును.
ఈ సేఫ్టీ క్యాప్ ఉన్నంత సేపు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
సేఫ్టీ క్యాప్ అయితే ఉండాలి compulsory.
safety cap compulsory ఉండాలన్నమాట. మీరు సీల్ ఓపెన్ చేసి 6 మంత్స్ వరకు వాడండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి చెక్ చేయించుకోండి, compulsory check చేయించుకోండి.
Yes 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 yes.
ఓకేనా? కొన్ని కొన్ని ఏమవుతాయంటే క్యాప్ తీయగానే ఒక్కోసారి గ్యాస్ కూడా ఒక్కోసారి పైకి వస్తుంటుంది అసలు.
అవును, అట్లా ఒక్కసారిగా
ప్రెషర్గా వచ్చారు.
అలాంటప్పుడు బయటకు పారిపోవద్దు,
అన్నట్టుగా వస్తుంది. ఓకే,
వెంటనే సేఫ్టీ క్యాప్ పెట్టేసి
క్యాప్ పెట్టండి, కంపల్సరీ క్యాప్ పెట్టేయాలి సార్.
క్యాప్ పెట్టేసేయచ్చు. ఈ క్యాప్ కూడా దీనికే థ్రెడ్ వచ్చేసేసి పెడతా ఉన్నారు కదా
థ్రెడ్ వస్తుంటుంది.
థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్స్ వస్తాయి.
మీరు, సో అట్లా దానికి సేఫ్టీగా అప్పుడే పెట్టేసేయచ్చు.
ఎప్పుడైనా గ్యాస్ వచ్చినప్పుడు, ఇప్పుడు ఫుల్ సిలిండరు క్యాప్ తీయగని వచ్చింది అనుకోండి సార్, వెంటనే cap పెట్టేసేయండి.
Yes, okay okay
ఓకేనా? క్యాప్ పెట్టేసి బయట పెట్టి ఎమర్జెన్సీ కాల్ చేసుకోండి, problem ఏం లేదు sir.
okay okay, thank you అన్న, చాలా మంచి ఇన్ఫర్మేషన్. సో జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటిది ఏదైనా ఈ వీడియోలో మనం చూసిన విధంగా మీ ఇళ్ళల్లో కూడా జరిగితే కంగారు పడిపోయి భయపడిపోయి పారిపోకండి. దాన్ని ముందు ఆఫ్ చేసేయండి. అది రెగ్యులేటర్ ఆఫ్ చేసే విధానం లేకపోతే అక్కడ ఉన్న క్యాప్నైనా దాని మీద పెట్టేసేయండి అని చెప్పేసి అంటా ఉన్నారు. Thank you అండి, thank you.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.